కృష్ణా జిల్లా ఘంటసాల ఎమ్మార్వో కార్యాలయం దగ్గర ఉద్రిక్తత ఏర్పడింది. ఎంఆర్ఓ విజయలక్ష్మిని నిర్బంధించారు వీఆర్ఓ మల్లీశ్వరి. ఎంఆర్ఓ కార్యాలయంపై వీఆర్ఓ మల్లీశ్వరి కొడుకు పెట్రోల్తో దాడి చేశారు. అంతేకాకుండా ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన చేపట్టారు వీఆర్ఓ మల్లీశ్వరి కుటుంబ సభ్యులు.
ఆర్డీఓ గారు రావాలి.
ఉన్నతాధికారులు వచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
నేను ఎన్నిసార్లు తిరిగాను మీ చుట్టూరు, ఎన్ని బాధలు పాటు నేను మాత్రం నేను ఇక్కడికి అక్కడ అర్జీ ఇచ్చాను, నేను అర్జీ ఇచ్చాను, మళ్ళీ వెళ్ళి కలిసి వచ్చాను మొన్న
ఆర్డీఓ గారిని.
కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని.
ఆర్డీఓ గారు ఏమన్నారు?
నేను చూస్తా నేను చూస్తా నేను చూస్తా, ఎలక్షన్ వస్తుంది అందుకని అసలు ఇంతవరకు సమాధానం చెప్పలే.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
9 నెలల నుంచి జరుగుతుందండి.
9 నెలల నుంచి నీకు న్యాయం చేయలే, అసలు కూర్చోబెట్టి కూడా మాట్లాడలా.
అసలు ఏం జరిగిందని కూడా అడగట్లేదు అసలు. ల్యాండ్ కాదు, 9 నెలల నుంచి తిరుగుతున్నాను. అన్ని తప్పులు చేసేసి నా కొడుకు ఎంఆర్ఓ ఆఫీసులో ఇతను యూజ్ చేస్తున్నాడు అని చెప్పి ఆర్డీఓ ఇంత బాగా లెటర్.